Praise the Lord. అందరికీ యేసుక్రీస్తు నామంలో మీ అందరికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను దేవుని దయ వల్ల. మరి యొక్క సమయంలో మీ యొక్క మరి మీ ముందుకు రావటానికి గల కారణము, మరి మనం కొన్ని నూతన విషయాలు తెలియజేసుకోవడానికి, మరి దేవుడు మరి నేను ఎన్నో దినాలుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నా కొరకు మరి మీ అందరి కొరకు దేవుడు మరి అనుగ్రహించిన ఈ మాటలు మీతో కూడా పంచుకోవడానికి ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి ఏ లాభాలు వస్తాయి, అసలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి దేవుడు ఏమిస్తాడు, కలి అసలు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి అని వాక్యాలు చూసుకుంటూ మరి దానికి తగినట్టుగా జీవించిన వారు, దానికి తగినట్టుగా జీవించిన వారిని మనం ఈ బైబిల్లో ఉన్న వ్యక్తుల్ని చూసుకుంటూ మనం పరిచయం చేసుకుంటూ వస్తాం. మరి మొదటిగా చూస్తే సామెతలు పదహారో అధ్యాయము, Proverbs chapter sixteen verse six, సామెతలు పదహారో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే మరి రెండో భాగంలో దేవుడు మరి రాసించిన ప్రకారం యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోదురు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనం మొదటిగా చెడుతనం నుండి మనం పారిపోయే వారిగా ఉంటాం. చెడుతనం అంటే ఏంటో తెలుసా అండి? మరి మనకి లోకంలో ఎన్నో పరిస్థితులు మరి వెళ్తా ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు మాట ద్వారా మనం చెడు చేయొచ్చు, ఒకరిని మాట అని మనం హాని చేయొచ్చు, దుఃఖపరచొచ్చు, లేదా మన ప్రవర్తన ద్వారా ఇతన్ని గాయపరచొచ్చు. ఏది చేసినా అది చెడుతనం కిందే వస్తుంది. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనం అటువంటి చెడుతనం మనం చేయము, దాని నుండి పారిపోతామని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం పారిపోయే వారిగా ఉంటున్నామా? చెడుతనం చేసేవారితో మనం కూడా కలిసి ఇతరులను గాయపరిచి, బాధపరిచి పాపంలో పాలు పొందుతున్నామా అనేది మనం మనం పరీక్షించుకుందాం. ఈ రీతిగా మనం బైబిల్లో చూసినప్పుడు చెడుతనం నుండి పారిపోయిన వ్యక్తి ఒకళ్ళు ఉన్నారు. ఆ యొక్క చెడుతనము జరిగించాలని ఇతరులు ప్రేరేపించినప్పుడు ఆ యొక్క పాపానికి సహకరించకుండా పారిపోయిన వారిగా ఒకళ్ళు ఉన్నారండి. మనం ఆ వ్యక్తిని చూద్దామా? మనందరికీ పరిచయమే యోసేపు. మరి ఆ యొక్క యోసేపు ఆ యొక్క పోతీఫర్ దగ్గర ఉన్నప్పుడు ఆ యొక్క పోతీఫర్ భార్య తన్ని వస్త్రము లాగి పాపానికి నువ్వు నాతో ఉండు, నువ్వు నాతో ఉండు అన్నప్పుడు మరి ఆ వ్యక్తి పారిపోతూ వచ్చినాడు. మనం చూస్తే ఈ ఒకటి మనకి ఆది కాండంలో మనకి ఇక్కడ రాస్తూ వచ్చారండి. ఆది కాండము ఆది కాండంలో ఆ వచనం అనేది రాయబడుతూ వచ్చింది. ఆది కాండము ముప్పై తొమ్మిదిలో ఇక్కడ రాస్తూ వచ్చినారు. ముప్పై తొమ్మిదో అధ్యాయము ఇక్కడ పన్నెండో వచనంలో మనం చూస్తే అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని అతనితో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రము ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను అనుంది. ఇక్కడ చూస్తే దేనికన్నా భయపడిన వ్యక్తిగా ఉన్నాడా అండి? ఆమె మరి పోతీఫర్ భార్య, అంటే అక్కడ మరి రాజుకి భార్య ఆమె. మరి ఆ యొక్క భార్యగా ఉంటున్నప్పుడు ఆమె చెప్పింది చేయకపోతే ఆమె రాజా రాజుకు చెప్పొచ్చు, లేదా ఏదైనా మరి ఆజ్ఞ రావచ్చు, అతన్ని చంపివేయమని లేదా వెలివేయమని, అతన్ని శిక్షించమని ఏమైనా రావచ్చు. కానీ అక్కడ రాజుకు భయపడలేదు. ఈ లోకంలో మనుషులకు అక్కడ ఆయన భయపడలేదు, కానీ దేవునికి భయపడుతూ వచ్చినాడు. దేవునికి భయపడిన విధానాన్ని బట్టి ఆయన ఆ యొక్క పాపం నుండి పారిపోతూ వచ్చినాడు. పోతీఫర్ అవ్వచ్చు, పోతీఫర్ భార్య అవ్వచ్చు, ఎవరైతే నాకేంటి, నేను దేవునికి భయపడి ఉండాలి, దేవునికి కట్టుబాటు కలిగి నేను ఉండాలి, పాపం చేయటం దేవునికి అసహ్యమని తను తలంచుకొని ఆ యొక్క పాపం నుండి, ఆ యొక్క ఆమె తలంచిన తలంపు నుండి, ఆమె ఆ మరి మరి తన్ని పాపానికి లాగుతున్న విధానం నుండి ఆయన తెలివిగా దేవుని యొక్క భయాన్ని బట్టి ఆయన పారిపోతూ వచ్చినాడు. ఇక్కడ మనం కూడా ఆలోచిస్తే మన జీవన విధానంలో ఎన్నో పరిస్థితులు రావచ్చు. దుష్టులు మరి మన చుట్టూనే ఉండొచ్చు. వారితో మనం ప్రేరేపించబడుతున్నామా, పారిపోతూ వస్తున్నామా, వారిని ప్రోత్సాహపరుస్తున్నామా, వారితో మనం కలుస్తున్నామా అనేది మనం ఆలోచించుకునే వారిగా ఉండాలి. అది చిన్నదైనా పెద్దదైనా. ఇక్కడ పెద్ద పాపం కనిపిస్తుంది మనకి. శయనించడం అంటే అది చాలా పాపం, అది వ్యభిచారం కింద వస్తుంది. కానీ మన జీవితంలో మనం ఎన్నో చేస్తూ వస్తున్నాం. మన నోటి ద్వారా బాధపడుతున్నాం, మన ఇతరుని గాయపరుస్తున్నాం, లేదా మన ప్రవర్తన ద్వారా వాళ్ళని మనము ఎంతో మరి వారి పరిస్థితులను బట్టి మనం చిన్న చూపు చూసేవారిగా ఉండొచ్చు. అవన్నీ కూడా దేవునికి చెడుతనమే అండి. అవన్నీ కూడా దుష్ట కార్యాలే. మరి వాటన్నిటి నుండి మనం దేవుణ్ణి ఎప్పుడైతే మనం భయంతో సేవిస్తామో, భక్తితో సేవిస్తామో, అది మనకి ఈజీగా అర్థమైపోతుంది. దుష్ట దుష్టత్వమా లేదా ఇది మంచి పనా లేదా చెడు పనా. దేవుడు మనకి ఆ యొక్క మరి జ్ఞానం అనేది, వివేచన అనేది ఇస్తాడు. కనుక మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మనము కలిగి ఉంటే చెడుతనం నుండి మనము, పాపం నుండి మనం పారిపోయే వారిగా ఉంటాము. అలాగే ఇక్కడ మనకి చూస్తే ఆ ఒక వ్యక్తి ఉన్నాడు, చెడుతనానికి మరి ఆ యొక్క పాపానికి తను ప్రేరేపించబడ్డాడు, సహకరించాడు. మరి తన కోపము తన్ని అటు రీతిగా చేస్తూ వచ్చింది. ఇక్కడ మనం చూస్తే గలతీలో Galatians chapter six verse six లో మనం చూస్తే, ఆ మరి క్షమించండి వర్స్ సెవెన్ లో, చాప్టర్ సిక్స్ వర్స్ సెవెన్ గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనము మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని ఉంది. మనం ఏది విత్తుతామో మనం దాన్ని కోసుకునే వారిగా ఉంటామని వాక్యం సెలవిస్తుంది. అక్కడ యోసేపు మంచి పంటను మరి మంచిగా ప్రవర్తిస్తూ వచ్చినాడు. దేవునికి భయం కలిగి తను చివరికి అన్ని పరిస్థితులు మరి అన్నల దగ్గర నుండి వచ్చిన చివరి వరకు తన జీవనం మనం చూస్తే తను గొప్ప మరి మంత్రిగా అవుతూ వచ్చినాడు. మరి అట్రీతిగా మనం చూస్తే ఇక్కడ హామాను మనం చూస్తే హామాను తెలుసు మనందరికీ పరిచయస్తుడే. ఆ యొక్క ఎస్తేరు గ్రంథంలో అతని గురించి రాయబడి ఉంటుంది. హామాను గురించి మనం చూసినప్పుడు ఆ యొక్క మొర్దెకైని తను చంపించాలని, ఆ యొక్క మొర్దెకై తనకు సాష్టాంగ పడట్లేదని తన్ని మరి ఆ తను నమస్కరించట్లేదని చెప్పి మరి ఆ మొర్దెకైని తను చంపించాలనుకుంటాడు. కానీ తను ఏ తనకై ఏ ఉరికొయ్యనైతే సిద్ధపరుస్తూ వచ్చినాడో ఆ ఉరికొయ్య మీదే హామాన్ అనేది మరి ఆ యొక్క రాజు ద్వారా మరి చంపబడుతూ వచ్చినాడు. ఆ కొయ్యి ఆ యొక్క ఉరి కొయ్య మీద ఉరి తీయించబడుతూ వచ్చినాడు. తాను తీసుకున్న గోతిలో తానే పడుతూ వచ్చినాడు. కాబట్టి మనం ఏది చేసినా, మనం ఏమి చేసినా దేవుడు మనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. మనం ఏమి కోస్తే దాన్నే మనం పంటను అనేది మరి మనం ఏది విత్తితే ఆ పంటను అనేది మనం కోసుకుంటాం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం మంచి విత్తనాలు విత్తితే మంచి పంటను కోస్తాం. చేదు విత్తనాలు, కారు ద్రాక్ష విత్తనాలు విత్తితే కారు ద్రాక్షలు చేదువే చేదువే మనం కోస్తూ ఉంటాం. అవి దేనికి పనికిరావు, త్రొక్కబట్టానికే కానీ అవి దేనికి ఉపయోగపడవు అండి. కాబట్టి మనం మంచి కోసేవారిగా మనము మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా మనం ఎక్కడ ఉన్న సువార్త పత్రిక వలె మంచి చేసేవారంగా మనం ఉండాలి. అప్పుడు మాత్రమే మనము మంచి అనేది మన జీవితంలో కూడా వెంటాడుతూ వస్తుంది. కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారా మనం ఏం తెలుసుకోగలుగుతున్నాము అంటే, మనము దుష్ భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దుష్టత్వం నుండి, పాపం నుండి మనం పారిపోయే వారంగా మనం ఉండాలని బైబిల్ సెలవిస్తూ ఉందండి. అలాగే ఇంకొక రీతిగా చూసుకుంటే మరి యొక్క కీర్తనలు కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయము సామ్స్ థర్టీ ఫోర్లో చూస్తే, Psalms thirty four verse verse seven verse సెవెన్లో చూస్తే, థర్టీ ఫోర్ ముప్పై నాలుగో అధ్యాయము ఏడు వచనంలో చూస్తే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా యందు మనం భయభక్తులు కలిగి ఉంటే దేవుడంట మనకి తన దూతలకు ఆజ్ఞాపించి మన చుట్టూ వారికి మనకి రక్షణగా ఉంచుతాడంట, కావలిగా ఉంచుతాడంట. మనం ఇది నిజంగా ఆలోచిస్తే మరి ఎన్నో మార్లు మన పరిస్థితుల్లో మనకి ఎన్నో అపాయాలు వస్తున్నాయి. మన జీవన విధానంలో ఎన్నో మరి ఆ యొక్క పరిస్థితులు నిజంగా ఆలోచించుకున్నప్పుడు ఎంతో దిక్కులేని పరిస్థితుల్లో మనం వెళ్ళిపోతూ వస్తున్నాము. మనం ఒక్కసారి పరీక్షించుకుందాం, మనం నిజంగా దేవునికి భయపడుతున్నామా? దేవునికి భయపడితే తన దూతల ద్వారా మనకు కావలించి రక్షిస్తాడు కదా. కాబట్టి మనం ఒకటి ఆలోచిద్దాం, ఇటు రీతిగా మరి తమ దూతలకే దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మన చుట్టూ ఒక మరి రక్షణ వలయం లాగా తన దూతల్ని మనకి కా కాపుదలుగా ఒక మరి కావలిగా మనకి దేవుడు ఉంచుతూ వస్తున్నాడంట. మరి అటు రీతిగా మనం చూస్తే మరి మనం కూడా ఒక ఇక్కడ బైబిల్లో అటు రీతిగా దేవునికి భయపడిన వ్యక్తులు నీ దేవుడు ఏ విధంగా కాచి కాపాడుతూ వచ్చినాడు, ఏ విధంగా వారిని ఒక శిక్ష నుండి తప్పిస్తూ వచ్చినాడో మనం ఇక్కడ చూద్దాం. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో మనకి ఇద్దరు స్త్రీలు మంత్రసానుల గురించి రాయబడుతూ వచ్చింది. మరి షిఫ్రా, పూయ అనే వ్యక్తులు. మరి అక్కడ మనం ముందుగా చూస్తే ఐగుప్తు రాజు అని మెన్షన్ చేస్తారు. ఐగుప్తు రాజు పదిహేనవ వచనంలో ఉంటుంది. మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే ఐగుప్తు రాజు అని ఉంది, కానీ ఐగుప్తు రాజు పేరు తర్వాత వీరి పేర్లు రాసిన తర్వాత రాయబడుతూ వచ్చింది ఫరో అని. ముందు వీరి పేర్లు రాస్ రాయడానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చినాడు. ఎందుకో తెలుసా? మరి వారు మంత్రసానులుగా ఉంటున్నప్పుడు మరి ఆ యొక్క బిడ్డలకు కాన్పును ఇస్తున్నప్పుడు మరి ఆ యొక్క తల్లులు మరి మరి మగవాళ్ళకి మరి మగబిడ్డలకి జన్మనిస్తూ వచ్చినప్పుడు వారిని చంపివేయమంటూ వచ్చినారు. ఎందుకంటే వంశాభివృద్ధి కలగజేయకుండా మరి నాయన ఆ యొక్క మరి బిడ్డలను, మగబిడ్డలను, ఆడపిల్లల్ని కననీయమన్నారు, మగబిడ్డలను హతమార్చమంటూ వచ్చినారు. కానీ ఆ మంత్రసానులు అక్కడ రాసి ఉంది క్లియర్గా, దేవునికి భయపడి వారిని మరి మరి చంపివేయకుండా ఆపివేస్తూ వచ్చినారు. అది రాజుకు తెలిసింది. అప్పుడు దేవుడే వారిని కాపాడి వారికి వివేచన ఇచ్చి వారితో దేవుడు మాట్లాడటానికి మరి జ్ఞానాన్ని ఇస్తూ వచ్చినాడు. అక్కడ వారు మాట్లాడతారు, హెబ్రీ స్త్రీలు చాలా తెలియగలోళ్ళండి, మేము వెళ్ళక ముందే వారు కాన్పు మరి కంటూ వస్తున్నారు బిడ్డల్ని అని వారు మాట్లాడుతూ వచ్చినారు. అక్కడ వాళ్ళు దేవునికి భయపడ్డారు, ఆ యొక్క చంపటం తప్పు అని చెప్పి వారు గ్రహిస్తూ వచ్చినారు. కాబట్టి వారు దేవునికి భయపడుతూ వచ్చినారు. కాబట్టి దేవుడు వారి దూ మరి దూతలను ఆజ్ఞాపించి వారి చుట్టూ రక్షణ ఉంచి ఆ యొక్క రాజు కోపం నుండి, ఆ యొక్క రాజు పెట్టే శిక్ష నుండి తప్పిస్తూ వచ్చినాడు. అప్పుడు రాజు కూడా మరి వారిని వదిలివేస్తూ వచ్చినప్పుడు దేవుడు కూడా వారికి వంశాను వంశాభివృద్ధి కలగజేస్తూ వచ్చింది అని చెప్పి ఇక్కడ మరి అక్కడ మరి అక్కడ నిర్గమకాండంలో రాయబడుతూ వచ్చింది. నిజంగా చూస్తే ఇటు రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు ఇటు రీతిగా చూస్తే మరి మన యేసుక్రీస్తు ప్రభువారి గురించి కూడా మరి రా రాస్తూ వచ్చినప్పుడు ఇక్కడ మనం చూస్తే మరి దేవుడు నీతిమంతులు మొరపెట్టినప్పుడు లేదా మరి వారి శ్రమలను విడిపిస్తానన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా త మరి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి మరి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఇక్కడ ఇంకొక వాక్యం మనం చూద్దాం. ఆ మరి సామెతల్లో రాయబడినట్లుగా, సామెతల్లో మరి రా రాసినట్లుగా ఏమనుందంటే యెహోవా యందు నాలుగో వచనంలో ఇరవై రెండు నాలుగో వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యము, ఘనత, జీవము దాని వలన కలుగును. మనమంట యేసుక్రీస్తు మరి ఇక్కడ క్షమించండి, యెహోవా యందు మనమంట భయభక్తులు కలిగి ఉంటే అది విని వినయానికి మనకి దారితీస్తుందంట. అంటే తగ్గింపు, విధేయతకు మనకు దారితీస్తుంది. అంత మాత్రమే కాదు, మనకేమొస్తుంది? ఐశ్వర్యము, ఘనత, జీవము దాని వలన కలుగును. మరి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వినయంతో మాత్రమే కాదు, ఐశ్వర్యం వస్తుందంట, ఘనత వస్తుందంట, జీవం వస్తుందంట. దీనికి మనం బెస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారండి. ఆయన మా అంటూ వస్తారు, నేను నా యొక్క చిత్తం నెరవేర్చడానికి భూలోకానికి రాలేదు, కేవలం నా తండ్రి యొక్క చిత్తం నెరవేర్చడానికి మాత్రమే వచ్చానని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు అంటూ వస్తున్నారు. అంటే ఆయన విధేయత చూపించాడు, వినయంతో పరమును విడిచి భూలోకానికి తండ్రి యొక్క మాట చొప్పున విధేయత చూపించి వచ్చినాడు. ఆయన రావడం వల్ల మరి మనకి ఏమొస్తూ వచ్చిందండి? మరి ఇక్కడ రాసిన ప్రకారము మరి ఐశ్వర్యము, ఘనత, జీవము. నిజంగా మనం పాపం చేత, అపరాధం చేత చచ్చే స్థితిలో మనం ఉంటూ ఉన్నాము. అంటే మనం మనకి మనము మరణానికి పాత్రలుగా మనం ఉంటూ ఉన్నాము. మరణానికి పాత్రలుగా ఉన్న మన మనకి జీవాన్ని అనుగ్రహిస్తూ వచ్చినారు. ఎందుకో తెలుసా? ఆయన తండ్రికి విధేయత చూపించి భయభక్తులు కలిగి ఆయన భూలోకానికి రావడాన్ని బట్టి, ఆయన శిలువ కార్యం ద్వారా తన ప్రాణాన్ని కూడా అర్పించుకోవడానికి ఆయన ఏమాత్రం వెనుక తీయలేదు. కాబట్టి ఆయన యొక్క శిలువ కార్యం ద్వారా మనం మరణం, పాపం అనే మరణము, పాపం వల్ల వచ్చే జీవితం మరణం అని ఆ యొక్క ఆజ్ఞ అతిక్రమం ద్వారా వచ్చిన పాపాన్ని బట్టి మరి మన యొక్క పాపం నుండి విడుదల విమోచన కలిగించడానికి దేవుడు ఈ భూలోకానికి వచ్చి జీవాన్ని అనేది మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఇక సామెతలు ఇరవై రెండు నాలుగులో రాసిన ప్రకారము మనకి ఘనతనిస్తూ వచ్చినాడు. మన పాపాన్ని బట్టి మనం త్రోసివేయబడిన వారం, ఊరి వెలుపల ఉండవలసిన వారం, మన స్థితి చూడని అసహ్యమైన స్థితిలో ఉంది. అటువంటి స్థితి నుండి దేవుడు మనకి ఘనతనిస్తూ వచ్చినాడు. రక్షణ అనే పాప వస్త్రాన్ని తీసేసి రక్షణ అనే వస్త్రాన్ని దయచేస్తూ వచ్చినాడు. వెలువైబడిన స్థితి నుండి ఆయన పరలోక రాజ్యానికి వారసులుగా మనం చేసుకుంటూ వచ్చినారు. ధనం అంటారా, రాజ్యము, మరి రాజ్యాన్ని మనల్ని సృష్టించింది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి ఆ యొక్క సృష్టించిన ఆ యొక్క సృష్టి క్రియేటర్ ఏం ఏం చేస్తూ వచ్చినాడు? బంగారు వీధుల్లో మరి ధనం ఏంటి, అక్కడ ఏడుపు ఉండదు, మరి దుఃఖం ఉండదు, ఎటువంటి గొడవలు బాధలు ఏమి ఉండవు. అక్కడ ఓన్లీ దేవుని స్తుతించడం. అటువంటి పరలోక రాజ్యము మరి అన్నిటికంటే విలువైన ఆ యొక్క బంగారు వీధుల్లో మనం తిరగడానికి దేవుడు మరి పాపపు రోత మరి రోత ఆ యొక్క స్వభావంలో ఉన్న మనము, రోత మార్గంలో ఉన్న మనల్ని మనల్ని విడిపించి పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చినాడు. ఇక్కడ మనం చూసిన ప్రకారము యోసేపు అవనివ్వండి, మరి ఆ యొక్క మరి షిఫ్రా పూయాల అవనివ్వండి, మరి ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు అవనివ్వండి, మనకి ఎంతో మాదిరికరంగా మనకి ఇక్కడ మనకు మాదిరి మాదిరిని ఇవ్వడాన్ని నిమిత్తమై పరిశుద్ధాత్మ దేవుడు మరి ఇక్కడ రాసి ఉంచుతూ వచ్చినాడు. కాబట్టి హామాను వలె మన చెడు చెడుతనాన్ని ప్రోత్సహించకుండా మనము మరి ఆ వినయము విధేయత ద్వారా భయభక్తులు కలిగి మరి చెడుతనంను విసర్జించి ఆ యొక్క మరి జ్ఞానము మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలం అంటున్నారు. జ్ఞానం అవనివ్వండి, ధనం మరి ఇక్కడ రాసిన ప్రకారము ఐశ్వర్యం అవనివ్వండి, ఘనత అవనివ్వండి, మరి ఆ యొక్క జీవం అవనివ్వండి, మనం సంపాదించుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి, మరి భయభక్తులు కలిగి ఉంటున్నామని మనకు అనుకుంటున్నాం, కానీ మనం భయభక్తులు కలిగి ఉండటం అంటే దేవునికి వ్యతిరేకమైనది ఏది మన జీవితంలో లేకపోవటమే కనుక మనం మనం పరీక్షించుకొని ఇటు విధంగా మనం ఉంటున్నామా లేదా, మాదిరికరమైన జీవితంలో మనం ఉంటున్నామా లేదా అని మనం పరీక్షించుకొని ఇటు రీతిగా ముందుకు వెళ్ళాలని దేవుడు ఆశపడి మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మరొకసారి మనల్ని మనం వీడియో వింటున్న మీరైనా, చెప్తున్న నాకైనా, రెండంచులు వాడి అయిన గల ఖడ్గం అనేది వాక్యం అనేది ఈ వాక్యం అనేది. కాబట్టి మరి మిమ్మల్ని అయినా మీరైనను నేనైనా పరీక్షించుకొని ముందుకు వెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి మరి ఈ యొక్క వీడియో ద్వారా మరి మీరు మరి ఆశీర్వాద మరి ఆత్మీయంగా మీరు బలపడతారని నేను నమ్ముతూ దేవుడు ఈ యొక్క సమయాన్ని ఇచ్చిన దాన్ని బట్టి స్తుతులు చెల్లించుకుంటూ మీ అందరికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. God bless you all. Thank you for watching.